ఒకటే నా వయసు. ఆహా, ఎవరు బాబు ఇప్పుడు నన్ను పిలిచింది? అబ్బాయి, నేను పుట్టింది నీ కోసం.
ఆహో
నా రాజా
నారాణి
ఒకటే నా వయసు.
పురుషోత్తమా, మీ అక్క వచ్చింది. ఆహాయ్ పాపా, రామ్రా రామ్రా. లోపల గెజ్జ గెజ్జ మల్లమన్నదిరా నా గుండె జిల్ల. పాపా, బంగారు బొమ్మ ముత్యాల బొమ్మ, రావే ఇటు రావే అందాల మామ. బంగారు బొమ్మ ముత్యాల బొమ్మ, రావే ఇటు రావే అందాల మామ. బంగారు బొమ్మ ముత్యాల బొమ్మ, రావే ఇటు రావే అందాల మామ. ఎక్కడ ఉన్నా నా పక్కన ఉన్నా, ఎక్కడ ఉన్నా నా పక్కన ఉన్నా, నా పక్కన ఉన్నా, నా రాణి ఉన్నా.
ఇంకా 3 నెలలు అక్కర్లేదు.
పాపా, నిన్ను చూస్తా అంటే
ఏమి నన్ను చూస్తే నీకెవరు?
కదిరివో చిన్నదా, కదిరి నడుమునా
ఓయ్,
నిన్నటి వరకు రంగే రమణమ్మ
నేను రవణమ్మనా?
ఆ నిన్నట ఓ నిన్నట ఆ నిన్నట మరి తానే ఇంకేమి రమణమ్మ.
కాదు, నువ్వు అనిపిస్తుంది. మంచి మంచి మొగలు చేతగల బట్ట పండబెట్టి నోట్
పాపా
నీ నాయకునా ఏమి?
నీ అక్క పనులు పాప చేసి మంచి పాలు ఇద్దరు రోడ్డు మీద పడేసి
ఓ అబ్బా, ఇక్కడ కూర్చోని ఎవరు తనరా?
ఆడ మనిషి పోయినామనుకో ఎన్ని లారీ డ్రైవర్లు ఎక్కుతారో ఎన్ని నా లారీలో.
ఏమి ఎందుకు నేను చూసిందిలే. నేను ఇప్పుడే వస్తాను.
అవును, నీకు పురుషోత్తం ఏం కావాలా?
పురుషోత్తము మా ఫ్రెండ్.
ఎట్లా?
ఎట్లంటావా? ఎట్లంటే
ఆత్మానికి ఇచ్చినాడు.
లే ఆత్మహత్య కాదు. అలాగనే పెద్దలు అన్నగారు నా కళ్ళను గౌరవిస్తూ 100 రూపాయల కానుకలు ఇచ్చారండి.
నరసింహుడు.
నరసింహులు అన్నగారు కూడా 100 రూపాయల కానుకలు ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి సర్వేశ్వరుడు సర్వకాపాడాలని కోరుకుంటున్నాం.
అవును
బాబు, అయినా నువ్వు దగ్గరికి వచ్చి పాటలు ఆటలు ఆడుతుంటే నాకు ఊరు సరిపోలే, సరిపోలేదు బాబు.
పాపా, సరిపోలేదా? సరిపోయాలంటే సరిపోయాలంటే చేతులంటావా?
చెయ్యి.
చిన్న సిరిమల్లె తోటలోన మనసైనా చిన్నదానా, నిన్ను చూసి నిలువలేను, నిమిషమైనా ఉండలేను. సిరిమల్లె తోటలోన మనసైనా చిన్నదానా, సిరిమల్లె తోటలోన మనసైనా చిన్నదానా,
తిరుమలే తోటలోన మనసైనా
నిన్ను చూసి నిమిషమైనా ఉందా లేదో తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా.
రెండు జడలు వేసుకొని సరదాగా పోతూ ఉంటే, రెండు జడలు వేసుకొని సరదాగా పోతూ ఉంటే, నిలబెట్టే నీకు కాదు, నిలబెట్టే నీకు కాదు, కన్ను గీసి సంకే వేశా తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా,
తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా.
కాకులారమ పట్టాలోన మల్లయ్య
తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా, నిన్ను చూసి నిమిషమైనా నిలవలేను ఓ చిన్నదానా. తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా.
పాప అలాగనే మనోజ్ అన్న గారు కూడా నా కళ్ళను గౌరవిస్తూ 100 రూపాయల కానుకలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి ఆ విఘ్నేశ్వరుడు సదా కాపాడు కావాలని కోరుకుంటున్నా.
పాప ఏ ఊరు?
బాబు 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 నేను చూస్తాంటే
పాప నన్ను చూస్తా అంటే
అప్పుడు ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి,
సుందరరాశి నా ముందుకొచ్చి కనువిందు చేసి,
నీల మేఘాల సౌరాలు విరిసి మెరగొచ్చింది మెరుపు తెచ్చి,
నా ముందుకొచ్చింది కన్నుల చేసి, మెరుపు తెచ్చింది కన్నుల చేసి, తల తల
ఎలకల మేలగా మెలకల మేలగా కోరిక
3 రోజులు అలా ఆటో అయిపోద్దా తోలుకోవాల్సిందే. ఆ తోలేది ఇంటికి పెట్టేది.
కాదు, 200 పెట్టి 100 రూపాయలు ఎన్నికెత్తిపోతాను.
ఏంటి
200 కుట్టినాడా 100 రూపాయలు ఎన్నికెత్తుకొని పోతాను
అదా?
బాబు. అలాగనే అప్పు టైలర్ అన్నగారు కూడా నా కళ్ళను గౌరవిస్తూ 216 కానుకలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి సర్వస్వ సహకారం కోరుకుంటున్నాం.
ఫస్ట్ ఎవరికి? ఫస్ట్ ఎవరికి? ఫస్ట్ ఎవరికి?
ఫస్ట్ ఆటో డ్రైవర్కి, తర్వాత ఇక్కడ ఉన్నాను మనోజ్ టైలర్, టైలర్ అప్పుడు
మళ్ళా తర్వాత మళ్ళా టైలర్. ఈ మనోజు నరసింహుడు ఆటో డ్రైవర్ ఏమో కానీ టైలర్ మూడు బాగా కొడతాడు నీకు జాకెట్.
లే, ఇది ఆయన గుర్తిందే, ఫ్రీగా గుర్తించినారు బొక్కల జాకెట్.
బుక్కల జాకెటా? ఓహో.
ఆయన కోసం నా మనసు ఏమంటుంది తెలుసా
మనసున ఉన్నది.
బాబు? ఆయన కోసం నా మనసు ఏమంటుంది తెలుసా?
ఆహా.
సాగే
లపలపలాడే యవ్వనమేమన్నది ఆ పదే పదే యవ్వనమేమన్నది.
కాదు,
ఏయ్,
జీ వస్తుంది బొమ్మ ఇది, పోయే కూడా ప్లేస్ లేదు.
యాడికే నీ కదమ కాలం పండుతుంది వద్దు లగ్గిలి పళ్ళు.
యాడికా? ఎలా
నీ అక్క అంతా యువతే.
ఎవరున్నారు ఈ ఊర్లో యూత్? మొగలు ఉన్నారు ఈ ఊర్లో.
మనస్ఫూర్తిగా సరిపోయింది మనోడు.
నువ్వు మొగనివేనా? నువ్వు మొగనివా?
ఏరా
అట్లయితే ఆడికి స్కూల్ ఎనికి లేదు.
వీళ్ళందరూ మగవాళ్ళు కాదు మ్యా, ఒరిజినల్ మగవాడు పురుషోత్తం.
ఇంకెవరు? అబ్బా, అటువంటి మొగడు నాకు ఈ దేశంలోనే దొరకడు.
మీ అక్క అనుకో, మీ చెల్లెలు అనుకో, పురుషోత్తమ.
మా ఎక్కే ఏమండి పురుష్ పురుష్ పేరు తగ్గట్టు క్యారెక్టర్ తగ్గట్టు పేరు పెట్టే ఉన్న మహానుభావుడు ఎవరు? ఆ పండితుడు.
కరెక్టే. పాపా
అవునా? నరకలో పరమ సంగతం.
అనుకున్న
అవునా? నరకలో పరమ సంగతం అడుగులున్న చిన్నవాడ మేనిలో పసివన్నెల మెరపులున్న చిన్నవాడ మెరపులున్న చిన్నవాడ. ఓ బాబు, ఓ రా రా రా.
పాలిచ్చునేమే వాడు పాల కోసం వచ్చినాడు ఉడుకుతాడు.
పాలించడానికి గ్యాజన తొలప బాబు.
పాపా అందాల బామ
నేను చూపించు
సదమాలేను కసి కసి కదువుతవేమే ముసి ముసి నవ్వుల పిల్ల. అందాల బామ సదమాలేను కసి కసి కదువుతవేమే ముసి ముసి నవ్వుల పిల్ల.
కది కదిగా ఉన్న దేవే మోకాల పిల్ల.
నీ చూపే శృంగారం, సరదాయే బంగారం.
పాప
ఏయ్, ఏ ఊరు నీది?
మా బాబు మరి ఏ బాబు, మాది ఇక్కడే అనంతపురం దగ్గర, మాది గుంతకల్లు.
ఆ. ఆ, ఎక్కడ? ఆ, గుద్దకల్లో.
నా భర్త గుంతకల్లు,
ఓ, అనంతపురం జిల్లా, అనంతపురం దగ్గర నీది గుంతకల్లు.
అనంతపురం దగ్గర. నాది గుంతకల్లు.
దాని పక్కనే మాది కూడా.
ఎవరు మీది?
మీది కింద, మాది పైన.
పైన
మాది తెలీదా?
ఎవరు బాబు?
మీది గుంతకల్లు, మంది గుత్తి.
అవును,
గుత్తి.
మీది గుత్తి.
ఆ, నా ఒకరితే నాది ఒకరితే కాదు గుత్తి.
రే మీ ఎవరిది? ఎవరెవరిది?
ఇక్కడ ఉన్న మగవాళ్ళు అందరిది గుత్తే.
దా ఈ సభలో ఉండే మగవాళ్ళంతా గుత్తేనేమో కానీ
ఇక్కడ గుత్తి లేని మగవాళ్ళు అంటే ఒక పురుషోత్తం మాత్రమే.
పురుషోత్తమే కాదు, పురుషోత్తం జతగా ఆడ కూర్చున్న చూడు, కాలేసుకొని ఎదురుగా ఆ జీన్స్ ప్యాంటు నాది, ఆయన కూడా గుత్తి కాదంట,
ఆ, ఎవరు? ఆ, నీ అక్క నీ కన్ను చట్నీనా
నాదే అలాడు
కనుక్కుంటే కొత్తగా.
కాదు. మీ గుంతకల్లు బాబు, మీరు ఎంతమంది గుర్తులున్నా మా గుంతకల్లు ఇట్లా దూరి వెళ్ళిపోవాల్సిందే.
అవును, ఇది మటుకు కరెక్ట్ చెప్పినావు. నువ్వు కాకపోయినా పురుషోత్తం బాగా చెప్పినావు.
అది మెయిన్ జంక్షన్.
అది మెయిన్ జంక్షన్ కాబట్టి ఆ గుత్తోళ్ళందరూ ఆ గుత్తకల్ల కాడ ఆగిపోవాల.
ఇది ఇంకా మీకు ఖచ్చితంగా చూడు, చేయి కూడా ఏడుందో చూడండి.
పాప ఏ ఎంత పెట్టాడా? నువ్వు ఏం పని చేస్తావు?
బాబా, నేనేం పని చేస్తానంటే పెద్ద టాప్ నర్సు నేను.
ఇందు కూడా గుత్తే, చిన్న గుత్తే.
కాదా?
ఏమే
ఏమేం మాట్లాడుతున్నావు నువ్వు?
మాట్లాడితే ఏమన్నాను?
పురుషోత్తం అంటే ఏమనుకుంటున్నావు?
ఎవరు ఏమనుకున్నా?
ఏమనుకుంటున్నావు నువ్వు? పురుషోత్తం అంటే పేరు తగ్గట్టు మొగోడు కాదు, కులమైన చూడాలి, గుణమైన చూడాలి అన్నారు పెద్దోళ్ళు.
పురుషోత్తం ఏమని
ఆయన మొగోడే కాదనుకుంటున్నావా?
నేను మగవాడు కాదన్నానా?
కాదన్నావా?
అంటే
ఏం నీకు తెల్ల వాళ్ళంతా మాట్లాడుతున్నారు.
బై బై గుడ్డకు పట్టించు.
సార్ బెంగాని బట్ట సిగ్గులేదా వాళ్ళు మొగోళ్ళు కానట్లంటే నీ పెట్టనోట్ల నా సారిపోయినా పెట్టనా బట్ట.
ఎట్లయినా కనుక్కుంటే నీ ఫ్రెండ్ దగ్గర ఫ్రెండ్ నా ఏడబట్టినా నా పురుషోత్తం పాసు పోసినాడా?
చూడు చూడు, ఇక్కడ కథ జరుగుతుంది. నా ఊరు ఎవరు ఏమనుకుంటుంది, కథ లేట్ అయిపోయింది. ఏం నోరు పుట్టింది దీనికి, అది రంకుది.
పాప నువ్వు ఏం పని చేస్తావు?
ఏమి నేను బాబు, నేను పెద్ద టాప్ నర్సు రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్లో.
రాయచోట్లోనా? హాస్పిటల్ ఎక్కడ?
హాస్పిటల్ ఎక్కడ అంటున్నావా? ఇప్పుడు వచ్చే డాలర్ బ్రిడ్జి పని చేస్తానులే, నా కోసమే కట్టిస్తాను అది బ్రిడ్జి.
మద్రాల కాడా? అందుకని మద్రాల మద్రాల.
ఆ మధిరాల కాడ ఎందుకు కట్టిస్తాను ఇది బ్రిడ్జి? నా కోసమే బాబు.
ఓహో, నిన్న కూడా చాలా ఉన్నాయా ఈ పేషెంట్లు?
ఏంటిది పేషెంట్ కదా నా పట్ట వాళ్ళంతా లారీ డ్రైవర్లు,
లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు ఉన్నారు మీ పేషెంట్లు అందరూ.
బస్సు డ్రైవర్లు ఎక్కువగా.
ఇంకానా? అంటే మీకు బాగా హాస్పిటల్ ఎక్కడ?
హాస్పిటల్ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తాను తెలుసా?
ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తావు?
సాయంత్రం 9 గంటల కాడ. 9 గంటల కాడ ఓపెన్ చేస్తే తెల్లారి 3 గంటల నుంచి తీసి పెట్టను.
అబ్బా, నీ ఎక్క ఎత్తిన పొలం దింపేదేలా.
అట్లా బాబు, ఇంకా నర్సులు కూడా ఉన్నారు దాంట్లో.
నర్సులా?
ఏ నర్సులు ఎవరు తెలుసా? ది పురుషోత్తమే. వచ్చి పోయే ఇన్స్పెక్టర్ అంత పొల్లైసే
నేను గేట్ తీసుకునేది పురుషోత్తమా?
గేట్ తీసుకునేదేమిలే, పొల్లైసలు తింటా అంటాడు బయట కూర్చొని.
ఓహో, అంతే, నాకు తినే మాత్రం అయిపోయింది నన్ను.
సరే,
పావుగొండ మన కుటుంబ గారు పుట్టుకొచ్చాయి.
అవును,
ఆమె కారణంగా మనకి పిల్లపం లోపల పోదామా?
అవునా? సరే బాబు, నేను వస్తాను వెళ్ళు.
సరే.
సరిపోతాది సరిపోతాది. అమ్మ కులమ్మ గారు, అమ్మ.